ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుల, మీ అందరికీ కూడా క్రీస్తు ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నామండి. ఈ రోజున మనము రోమపత్రిక 8వ అధ్యాయము మొదటి వచనం ఉన్నటువంటి వచనాన్ని మనం నేర్చుకుందాం. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అని పరిశుద్ధాత్మ ద్వారా పౌలు గారు మనకు తెలియజేస్తున్నారు. క్రీస్తు యేసునందు ఉండడం అంటే అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది ఆయన శరీరం అనే సంఘములో ఉన్నప్పుడు మనము క్రీస్తు యేసునందు ఉన్నటువంటి వారము. అలా క్రీస్తు యేసునందు ఉన్నటువంటి మనకి ఏ శిక్షా విధి అంటే అర్థం ఏంటంటే, నరక శిక్ష నుండి మనము తప్పించబడతామని దైవ గ్రంథం మనకు తెలియజేస్తుంది. కనుక గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 27వ వచనం ప్రకారంగా క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తు యేసును ధరించుకుని ఉన్నారని పౌలు గారు తెలియజేస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నామంలో బాప్తిసం పొంది ఆయన శరీరం అనే సంఘములో చేర్చబడినప్పుడు మనము క్రీస్తునందున్నటువంటి వారమై అవుతున్నాం. అలా క్రీస్తునందున్నటువంటి వారికి నరక శిక్ష నుండి దేవుడు తప్పిస్తాడనేటువంటి విషయాన్ని ఈ రోజున నేర్చుకుందాం. దేవుడు తెలియజేస్తున్నటువంటి మాటలు మనందరి యొక్క హృదయాలలో ఆయన ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరి వందనాలు.